జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల పదవ నామాన్ని చేరుకున్నాం. నిధి వక్త్రస్థ. ఓం నిధి వక్త్రస్థాయై నమః. నితరాం ధీయత ఇతి నిధి, ఎంతో రక్షింపబడేటటువంటిది అని అర్థం. ఉచ్యతే నేమి వక్త్రం, దీని చేత పలకబడేది అని అర్థం. లేకపోతే వచః త్రాయత ఇతి వా, రక్షించున్నది అని అర్థం. నిధి వక్త్ర, నిధులు అంటే ఏంటి? ధనము, ధాన్యము, వేదశాస్త్రాది ఈ ఇవన్నీ కూడా రక్షణ, ఈ వేదశాస్త్రము వీటితోటి కూడా రక్షణ పొందుతుంటాం మనం, ధాన్యంతో, ధనంతో, వేదశాస్త్రంతో. అమ్మవారు అటువంటి నిధులలో గొప్పది, గొప్ప గొప్ప పండితుల యొక్క నోటి యందు నివసించి ఉండేటటువంటిది అని మనం కూడా మామూలుగా వ్యవహరిస్తుంటాం కదా. సరస్వతి అమ్మవారు ఆవిడ నాలిక మీద కూర్చుంది, ఏం పలుకుతుందో తెలీదు అని. అంటే మంచి వాటికి ఉపయోగిస్తాం, చెడు వాటికి. అంటే లోక కళ్యాణకరమైనటువంటి విషయాలలో సరస్వతి అమ్మవారు సాక్షాత్తుగా వారి యొక్క నాలిక మీద కూర్చొని పలికిస్తుందన్నమాట. మనం ఉదాహరణగా రామాయణంలో, శ్రీమద్ రామాయణంలో మందర నోటి మీద ఆవిడ కూర్చొని పలికించింది. అలాగా కైకమ్మ నోటి మీద కూర్చొని ఆవిడ పలికించింది. ఎందుకంటే ఇంతటి బృహత్తర కార్యం అవ్వాలి అంటే అది అలా అవ్వాల్సిందే కనుక అలాగా ఆవిడ అలాగుంటుంది. అలాగే వేదశాస్త్రాన్ని చదువుకునేటువంటి పండితుల యొక్క నాలిక మీద సంతోషంగా ఆమె నృత్యం చేస్తూ ఉంటుంది అని చెప్తారు. సో ఇదనమాట నిధి వక్త్రస్థ. సో దీన్ని మీరు ఇంతవరకు జీవితంలో ఈ రకమైన వాక్యాన్ని ఎప్పుడైనా ఉపయోగించారా? అబ్బా, వాళ్ళ నాలిక మీద సరస్వతి అమ్మవారు తాండవం చేస్తుందండి, ఇలాంటి మాట. ఒకవేళ అలా అయినట్టయితే ఎవరి విషయంలో మీరు ఈ పదాన్ని ఉపయోగించారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం నిధివక్త్రస్థాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.